ఈరోజు మనం Hanamkonda జిల్లాలో ఉన్నాము. మనతోని పిరమిడ్ సొసైటీ ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు, అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్త కిషన్ రెడ్డి గారు మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. ఎందుకంటే Sindoor Operation గురించి వీరు చాలా నిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ Sindoor Operation వల్ల మనకి నష్టం జరిగిందా, లాభం జరిగిందా, అసలు ఏం జరిగిందా అనే కోణంలో కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే. ముందుగా మీ ఛానల్ వారికి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే బాధాకరణ విషయం ఏంటంటే, ఈ యుద్ధంలో ఒక ఐదుగురు వీర జన్మాలు వీరమరణం పొందారు. వారికి ప్రగాఢ సంతాపం తెలుపుతూ వారి కుటుంబ సభ్యులు కూడా అంటే ఈ బాధ వ్యక్తం కానిది, కానీ వారు కూడా ధన్యులే. అలాగే వారి ఆత్మ శాంతించి ఉన్నత లోకాలకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు ఏం అడగాలంటే అడగండి,
రైట్ సార్, పాయింట్కి వస్తున్నా.
చెప్పండి.
Sindoor Operation, ఈ Sindoor Operation రాకముందు పహల్గామ్ అటాక్.
అవును,
యాక్చువల్లీ పహల్గామ్ అటాక్ గురించి మీరేం మాట్లాడాలనుకుంటారు?
పహల్గామ్ అటాక్ అనేది మాత్రం చాలా దురదృష్టకరము. ఎవరైతే అందులో ఒక మతోన్మాదులకు బలైనారో వాళ్ళ కుటుంబాలకు కూడా ఆత్మశాంతి కలగాలని వేడుకుంటూ, నిజంగా ఇది మత ఛాందసవాదులు ఇలా చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఏ మతమైనా కూడా హింసను ప్రేరేపించదు. మరి ఆ మతోన్మాదులు మహమ్మద్ ప్రవక్త వారు చెప్పిన బోధనలనే తీసుకొని జిహాద్ పేరట అదేదో గొప్ప కార్యక్రమం అని, ఆ అది కనుక చేస్తే పైలోకాల్లో వాళ్లకు ఒక ఏదో జరుగుతుందని చెప్పేసి ఈ మతోన్మాదులు బోధించిన దానికి ప్రేరణలకు లోనై ఏమీ ఆలోచించకుండా వాళ్ళ జీవితాన్ని కూడా కోల్పోతూ ఇతరులను కూడా హింసాకరంగా చంపడం అనేది బాధాకరం.
యా
ఇలాంటి ఏదైతే మతోన్మాదులు ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా అందరూ ఏకమై దీన్ని మనం కంప్లీట్గా ఈ ప్రపంచాల నుంచి పారదోలాలి.
యా
లేకపోతే ఈ మతోన్మాదం ఇలాగే కనుక ఉంటే ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా సరిగ్గా జీవించలేడు, అందరూ అభద్రతతో ఉంటారు.
యా
మళ్ళీ ఇంకోటి, ఈ మతోన్మాదులు ఎక్కడైతే ఈ టెర్రరిజం పెరుగుతుందో ఆ దేశాలు కూడా ఆర్థికంగా చాలా నష్టపోతాయి.
అవును.
దానిలో అది కూడా నష్టమే. అదే ఆర్థికంగా కనుక మనం ప్రొడక్షన్ మీద పెడితే అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, ఎవరికి ఏ సమస్యలు ఉండవు. కాబట్టి దీ మతోన్మాదాన్ని మాత్రం మనము అన్ని దేశాలు ఏకమై ఈ పాకిస్తాన్లో ఏ టెర్రరిజం అయితే పెరుగు పెంచి పోషిస్తున్నారో దాన్ని ఒంటరిగా చేసి మనం నిర్మూలించాల్సిందే.
Right.
కానీ దురదృష్టవశాత్తు కొన్ని దేశాలు మనకు సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తూ, వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తూ, వాళ్ళకు like America, Turkey లాంటి దేశాలు, వాటికి చైనా కూడా చేస్తూ చేయడం అనేది అది ఎప్పటికైనా వాళ్ళకు కూడా ముప్పే.
Like America America China కూడా.
ఎందుకంటే ప్రపంచమంతా ఒకటే, ఇది యూనివర్స్ అంటాం మనం. మన ఆధ్యాత్మిక బోధలు ఏం చెప్తున్నాయంటే ప్రపంచమంతా యూనివర్స్, ఎక్కడ ఎవరికే నష్టం జరిగినా ఇక్కడ మనకు నష్టం జరిగితే భావిస్తుంది భారతదేశం. అందుకొరకే భారతదేశం ఏదైతే ఉన్నదో శాంతియుత దేశం, యుద్ధాన్ని ఎప్పుడు కోరుకోదు, టెర్రరిజాన్ని ఎప్పుడు కోరుకోదు. కానీ అదే టెర్రరిజం మన మీద వచ్చినప్పుడు మాత్రం మనము ఉగ్రరూపం దాల్స్తాం. దానికి ఉదాహరణే ఏదైతే పహల్గామ్లో జరిగిందో Sindoor, దానిలో Sindoor Operation అని చెప్పేసి మన ప్రభుత్వం తీసుకున్న చర్యలు అమోఘం.
Sindoor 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 next Sindoor operation.
అవి మొత్తానికి పాకిస్తాన్లో ఎంటర్ అయ్యి చూడండి భారతదేశం గొప్పతనం అంటే శాంతియుత దేశం ఎందుకంటున్నామంటే అక్కడున్న ప్రజలకు కూడా ఏమాత్రం నష్టం కలగకుండా ఓన్లీ ఓన్లీ ఏదైతే టెర్రరిజం స్థావరాలు ఉన్నాయో వాటిని మాత్రమే ధ్వంసం చేసి మనం వచ్చినామంటే మరి మన దేశం యొక్క ఖ్యాతి అంటే సామాన్యులను ఏమాత్రం నష్టపరచకుండా ప్రాణాపాయం లేకుండా మనం ఒక పాకిస్తాన్ గుండెల్లో దడ పుట్టించామంటే అది మామూలు విషయం కాదు.
అవును, కామన్ పీపుల్స్కి హాని కలగం.
అందుకొరకే మన మన ప్రభుత్వాన్ని అభినందిద్దాం.
రైట్.
ఎవరైతే వీరమరణం పొందారో జవాన్లు వాళ్ళని కూడా అభినందిద్దాం.
ఓకే సార్, ఇప్పుడు భారతదేశం మొత్తం మొత్తం మీద తిరంగ యాత్ర అని చెప్పేసి ఒకటి యాక్టివిటీ నడుస్తూ ఉంది.
ఓకే,
ఇప్పుడు తిరంగ యాత్ర చేస్తామంటే మనము సక్సెస్ గావించినామా?
సక్సెస్ అయితేనే కదా.
అంతేనా?
ఒకవేళ సక్సెస్ కాకుండా వాళ్ళు కనుక యాత్ర కనుక మొదలు పెడితే ప్రజలు తిప్పికొడతారు కదా. వాళ్ళు ఎప్పుడైతే ప్రయాణం సాగించారో తిరంగ యాత్రలో ఆనందంతో, అంటే ఆనందం అంటే ఆనందం అని కాదు, ఒక విజయోత్సాహం అంటే మనము ఏదైతే దుర్మార్గం మీద మనం పైచే సాధించామో దాన్ని అందరూ స్వాగతిస్తే అది సక్సెస్ అయినట్టే కదా.
అవును.
కాబట్టి మనము ఈ తిరంగ యాత్రని జరపాల్సిందే.
Right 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 ఇప్పుడు భారత్ పాక్ మధ్యలో వార్ నడిచింది, తర్వాత ఓకే సర్దుమణం అయిపోయింది.
okay,
థర్డ్ పార్టీ అమెరికా ట్రంప్ వచ్చిండు అనేది ఒక వాదన, నేనే యుద్ధాన్ని ఆపినా అనేది ట్రంప్ వాదన. దీన్ని మీరు సమర్థిస్తారా?
ఒకవేళ ట్రంపు వచ్చిండు అంటే మాత్రం మనం సమర్థించం. ఎందుకంటే ఏ దేశం మీదైనా సరే ఒక దేశం ఒక పెత్తనం ఏంటి, మనకై మన సహాయం కో మనం కోరినప్పుడు వాళ్ళు వస్తే ఏం లేదు, రావచ్చు. కానీ మనము కోరలేదు, పాకిస్తాన్ వాళ్ళు కూడా కోరలేదు అంటున్నారు. మరి తనకు తానుగా వచ్చి ప్రకటించడం అనేది అది రాజకీయం కాబట్టేసి అది రాజకీయం కాబట్టేసి మనం లోతుల్లోకి వెళ్తే కానీ చెప్పలేము అది.
ఆయన ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేశాను.
కానీ ఎనీహౌ ట్రంప్ ఆ యుద్ధం ఆపుతనే ఆపినవనే స్థితిలో భారతదేశం మాత్రం లేదు.
నా వల్లనే ఆపిల్లు అనేది ట్రంప్ వాదన.
ఎవరెన్నైనా చెప్పుకొని, కానీ భారతదేశం ఒకవేళ ఆపితే ఆపే స్థితిలో లేదు అది.
రైట్ రైట్ ఇప్పుడు సార్, ఇప్పుడు మీరు ఓవరాల్గా దీని గురించి ఏం ఆలోచించిల్లు? ఇప్పుడు పహల్గామ్ అటాక్ అయింది, దాని తర్వాత Sindoor Operation అయింది. ఓకే, ఇప్పటిదాకా భారతదేశంలో జరిగినటువంటి యాక్టివిటీస్ మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఏం లేదు, దీంతో ఏమైంది, భారతదేశం యొక్క యూనిటీ బయటపడింది, దాని యొక్క శక్తిని మనం మనం పరిష్కరించుకున్నాం.
ఏ దేశం మనకు మిత్ర దేశం, శత్రు దేశం బయటపడ్డది?
శత్రు దేశం ఏంది, మిత్ర దేశం ఏంది, ప్రపంచ దేశాల్లో మన స్థానం ఏంటి, ఒక యుద్ధం జరిగినప్పుడు ప్రజలు ఎలా యూనిటీగా స్పందించారు, ఇదంతా కూడా మనకు బయటపడింది కదా దానిలో.
Yeah,
సో భారతదేశం is great, చాలా గ్రేట్.
great, yes yes obviously great.
ఒక భారతీయులందుకు మనం కూడా గర్వించ గర్వించాల దానిలో.
Yes, okay sir. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు హాట్ టాపిక్ ఏంటంటే వక్ఫ్ బోర్డ్. వక్ఫ్ బోర్డ్ చట్ట సవరణ ఇప్పుడు మే ఇరవై తారీఖున సుప్రీంకోర్టులో ఫైనల్ డెసిషన్ రాబోతుంది సార్. అది మళ్ళా వాయిదా పడతా లేదా తెలియదు. యాక్చువల్లీ దాని గురించి మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటారా?
ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ అనేది ఒక బీజేపీ గవర్నమెంట్ అనుకుందాం అది, కానీ ధైర్యంగా తీసుకున్న ఒక మంచి నిర్ణయం అది.
మంచి నిర్ణయమా?
అది అది నాకు నాకు తెలిసినంత వరకు పేపర్లో వచ్చిన స్టేట్మెంట్ ప్రకారం బీద ముస్లిమ్స్లు కూడా అది వర్తి అంటే లాభమే చేస్తుంది.
హెల్ప్ఫుల్గా.
అందుకొరకే కొంతమంది ముస్లిమ్స్ కూడా హర్షించిన వాళ్ళని కూడా నేను చూశాను పేపర్లో దానిలో. కాబట్టి ఈ చట్టం ఎట్లయినా ఏ కోర్టులో ఉన్నా ఏదున్నా అది ఎప్పటికైనా సవరణ కాక తప్పదు. అందరు కూడా కావాలనే కోరుకుంటున్నారు, ముస్లిం బీద సోదరులు కూడా కావాలనే కోరుకుంటారన్నది నేను పేపర్లో చూశాను. నాకు అంతగా తెలియదు కానీ పేపర్లో చూశాను.
Right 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 sir, last and finally మీరు ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఉన్నారు, at the same time pyramid society Warangal జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. మీ పిరమిడ్ వ్యవస్థ గురించి ఫైనల్లీ ఇప్పుడు ఏమేమి యాక్టివిటీస్ నడుస్తూ ఉన్నాయి, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు?
ఇప్పుడు ఒకటి చెప్పాలంటే ప్రపంచానికి భారతదేశం ఆదర్శం, భారతదేశానికి పిరమిడ్ సొసైటీ ఆదర్శం ప్రజెంట్ రియల్.
అవును, రియలా? ఎట్లా?
ఎందుకంటే మీరు గమనించండి, అన్ని ఆధ్యాత్మిక సంస్థలు అహింసనే కోరుకుంటున్నాయి మామూలుగా. కానీ అహింస ఉద్యమం, అహింసనే అంటే మనం హింస సరిగద్దు, అహింసనే అంటే ప్రతి జీవి రక్షించబడాలని గొంతెత్తి ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పేది ఈ ఉన్న ఆధ్యాత్మిక సంస్థల్లో పిరమిడ్ సంస్థ ఒకటే.
ఉమ్.
అందుకొరకే పిరమిడ్ సంస్థ ద్వారా ఏదైతే మనం చెప్తున్నామో అహింసో పరమో ధర్మ అంటే అన్ని ధర్మాల్లోకెల్లా ఉత్తమమైన ధర్మం ఏంది? అహింసో పరమ ధర్మ.
ఉమ్.
ఆ ధర్మాన్ని ప్రజలకెళ్ళి అహింస ఎందుకు చేయకూడదు, మనం అహింస చేయకూడదని చెప్తే సరిపోదు, అహింస ఎందుకు చేయకూడదు, చేస్తే దానివల్ల లాభాలు ఏంటి అనేది కూడా వివరిస్తూ మళ్ళీ దానికి ధ్యానం ఒకటి తోడు చేస్తూ, అంటే ప్రపంచానికి ఆదర్శం హిమాలయస్, హిమాలయస్లో ఉండేది ధ్యానమే ఋషులందరూ.
ఉమ్.
ఆ ధ్యానమే హిమాలయాల్లో వాళ్ళు చేస్తున్నారు, ఇక్కడ ప్రజల్లో పిరమిడ్ సొసైటీ వాళ్ళు ధ్యానం చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకే మనకు ప్రజెంటు అహింసా సిద్ధాంతం కావాలి. హిమాలయస్లో ఉన్న వాళ్ళు ఎలాగ అహింసలోనే ఉంటారు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు అహింసామూర్తులు కావాలి కదా, అప్పుడే ప్రపంచం శాంతిస్తుంది.
ఉమ్. రైట్
అందుకొరకే ప్రజెంటు ఈ ప్రపంచానికి ఆదర్శం ఏదైతే ఉన్నదో పిరమిడ్ సొసైటీ, దీని ద్వారానే ప్రపంచం మొత్తం ఏకమవుతుంది, ఆధ్యాత్మికవేత్తలే పాలకులు అవుతారు, ప్రపంచమంతా శాంతియుతమవుతుంది. ఇలాంటి యుద్ధాలన్నీ ఏమీ ఉండవు భవిష్యత్తులో.
రైట్ సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
Okay, take care.